పొదిలి పట్టణంలో చిత్రీకరించిన ల్యాండ్ మాఫియా సినిమా రేపు శుక్రవారం నాడు తొమ్మిదో తేదీన పొదిలి రాఘవేంద్ర థియేటర్లో విడుదల కానున్నట్లు చిత్ర దర్శకుడు విఎన్ బాబు విలేకరుల సమావేశంలో తెలిపారు. పొదిలి పట్టణానికి చెందిన బాబు దర్శకత్వంలో నిర్మించిన ల్యాండ్ మాఫియా చిత్రం ఉచిత విద్య నేపథ్యంలో చిత్రాన్ని నిర్మించామని, ఇందులో యాక్షన్ సన్నివేశాలు, మంచి కామెడీ సీన్స్, మెలోడీ సాంగ్స్ మొదలైన అన్ని హంగులతో పూర్తి చేసి చిత్రాన్ని ఆగస్టు తొమ్మిదో తేదీన విడుదల చేస్తున్నామని, కావున పొదిలి పరిసర ప్రాంత ప్రజలు ఈ చిత్రాన్ని చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని దర్శకుడు బాబు కోరారు. అనంతరం స్థానిక రాఘవేంద్ర థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన ల్యాండ్ మాఫియా పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పొదిలి టాకీస్ సభ్యులు షేక్ మహమ్మద్ రఫీ, షేక్ రోటీ అజ్దాన్, రాఘవేంద్ర థియేటర్ మేనేజర్ సుల్తాన్, స్థానిక నటులు బెల్లంకొండ శ్రీనివాస్, చిత్రంలో నటించిన స్థానిక నటులు తదితరులు పాల్గొన్నారు.
మన పొదిలి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి తెలియజేయడం ఏమనగా, మా ఫస్ట్ మూవీ ల్యాండ్ మాఫియా అనే మూవీ ఈ పొదిలి పరిసర ప్రాంతాల్లో చేయటం జరిగింది. సో ఈ మూవీ రేపు తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీ రిలీజ్ కానుంది. ఈ సినిమాని అందరూ ఆదరించి గొప్ప విజయాన్ని చేకూర్చాలని ఆశిస్తున్నాను.
దర్శకత్వంలో మరియు నిర్మాతగా ప్రణయనాథ నిర్మాతగా కథానాయకుడిగా నటించినటువంటి ఈ ల్యాండ్ మాఫియా చిత్రం అనేటువంటిది ముఖ్యంగా మన ప్రాంతం వాసులు, మన పొదిలి పరిసర ప్రాంతంలో నటీనటులు అందరిచే నిర్మించినటువంటి ఈ కథా చిత్రం బాగా కుటుంబ కథా చిత్రం. దీంట్లో సెంటిమెంట్ ఉంది. ఒక ఉపాధ్యాయుడు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు కుటుంబంగా సెంటిమెంటల్గా ఉంది. బాగా రక్తి కట్టించినారు. అందరు కుటుంబ పరంగా చూడాల్సినటువంటి ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చూసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.